అంటారు అసలు ఈ కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అవుతుంది. గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉందంటారు, చంద్రబాబు వచ్చారు?
జగన్ గారు ఉండేటప్పుడు అసలు అందరూ సస్ ఇది ఈ ఆంధ్రప్రదేశే కాదు, ఈ స్టేట్ మొత్తం చాలా సస్యశ్యామలంగా ఉంది. అలాగే ఎలా అంటే నేను దానికోసం రెండు ఉదాహరణలు చెప్తాను. ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ ఒకటి ఇచ్చారు, ఫీజు రింబర్స్మెంట్ ఒకటి ఇచ్చారు. అలాగే పద్దెనిమిది నలభై సంవత్సరాలకు పద్దెనిమిది వేల ఐదు వందలు ఇచ్చారు. అలాగే అన్నీ ఒకటి కాదు, కుట్టు మిషన్ వాళ్ళకి, చాలామంది చర్చిలో ఉన్న ఫాదర్కి, చాలా ఎవరికి కూడా ఏ ఇది లేకున్నా అతను అలాగ చేసుకొని వెళ్ళిపోతే డబ్బులు ఇచ్చి పాడు చేశాను, డబ్బులు ఇచ్చి అందరినీ ఉద్ధరించాడు. అలాంటి ఆయన్ని వద్దనుకో వద్దనుకుంటే మనం ఏం చేయలేము. అలాగే ఈ కూటమి వచ్చి ఏమి ఏ ఒక్కటి కూడా ఇప్పుడు ఒక మేనిఫెస్టోలో పెట్టిన ఒక్కటి కూడా చేయలేదు.
మేడం చూస్తే ఉచితంగా ఆర్టీసీ ప్రయాణం ప్రతి ఒక్కరు కూడా ఆహ్లాదంగా ఉన్నారని చెప్పారు.
లేదు లేదు, దానికోసం అయితే దానికోసం స్పెసిఫిక్గా చెప్పాలి. ఆ బస్సులో అయితే ఒకసారి మీరు ఆ బస్సు చూస్తే కొట్టుకొని చేస్తున్నారు, జనం ఎక్కుతున్నారు, జిత్తులు జిత్తులు పీక్కుంటున్నారు. అది కూడా ఆధార్ లేకపోతే పంపిస్తాం, ఆధార్ ఉంటేనే, అది ఫోన్లో ఉంటే అవ్వదు, అది ఉంటే అవ్వదు, ఇది ఉంటే అవ్వదు. ఆ బస్సులో కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. అది మీరు ఒకసారి చూస్తే తెలుస్తుంది.
మేడం చూస్తున్నారు, ఉచిత ఆర్టీసీ బస్సు ఇచ్చి కూడా నాలుగు లక్షల మంది పెన్షన్లు తీసేశారని చెప్పి కొంతమంది వాదన. నిజంగా పెన్షన్ పోయినా
పెన్షన్ అనేది ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం పెన్షన్ అనేది తీ అసలు పెట్టలేదు. పెన్షన్ కూడా ఇంకా ఇప్పుడు ఒక్కటి కూడా మంజూరు చేయలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ కూటమి ప్రభుత్వం తప్పనిసరిగా గద్దె దిగుతుంది. మళ్ళీ రానున్న రోజుల్లో జగన్ గారే మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. ఈ ఈ ఈ మొత్తం ఈ స్టేట్ అంతా హ్యాపీగా సంతోషంగా ఉండాలంటే జగన్ గారే వస్తారు. జై
మరి ఏంటి జగన్ ఒక రౌడీ గోండా అంటున్నాడు చంద్రబాబు నాయుడు.
నేను చేసేవారు ఎప్పుడే అన్నం పెట్టే వాళ్ళని ఎవరైనా సరే మెచ్చుకోరు, దొంగనే అంటారు. అతను అన్నం పెట్టే ఆయన వీళ్ళు ఆ దొంగలు ఎవరనేది రే రాబోయే రోజుల్లో తెలుస్తుంది.